హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు, శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము కీర్తనలు 62వ కీర్తన 5వ వచనము. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. Psalms chapter 62 verse 5. My soul, wait thou only upon God, for my expectations is from him. Hallelujah. దావీదు మహారాజు ఆయన భక్తిలో, ఆయన యొక్క స్తుతిలో, ఆరాధనలో మనము నేర్చుకోవాల్సిన విషయాల్లో చాలా ఉన్నాయి. అందులో మౌనముగా ఉండడం కూడా ఒకటి. ఈయన చాలా బాగా చెప్తారు కదండి, మీకు ఎప్పుడైనా అనిపించిందా? నా ప్రాణమా, నా ప్రాణమా అంటూ అనేక విషయాల్లో ఆయనను సెల్ఫ్ మోటివేట్ చేసుకుంటారు. అలసి ఉన్నప్పుడు, బాధల్లో, కృంగుదలలో, శత్రువులతో తరమబడుచున్నప్పుడు, లేదా దేవుని మందిరమునకు దూరమైనప్పుడు, యెరూషలేము మందిరమునకు నేను వెళ్ళలేకపోతున్నానని బాధపడుతున్నప్పుడు, ఆయన హృదయం అంతా కృతజ్ఞతతో నిండిపోతున్నప్పుడు, ఇలా అనేక రకాలుగా సెల్ఫ్ మోటివేట్ చేస్తూ ఉంటాడు తన ప్రాణంతో చెప్పుకుంటూ. నిజంగా ఇది చాలా గొప్ప విషయం, మనమందరం కూడా నేర్చుకోవాల్సిన విషయం. 62వ కీర్తన మొదటి వచనంలో, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వల్ల నాకు రక్షణ కలుగును అంటూ మరలా 5వ వచనంలో, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనంగా ఉండును, ఆయన వల్లనే నాకు నిరీక్షణ కలుగుచున్నది అంటున్నారు. అనేక చోట్ల నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగం ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామము సన్నతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరవకము అంటది. మళ్ళీ ప్రభుతో, ప్రభువా నా ప్రాణం నిన్ను అంటి వెంబడించుచున్నది, నీ కుడిచేయి నన్ను ఆదుకుంటుందయ్యా అంటారు. ఎంతగా ఎంతగా దేవుని మీద ఆధారపడుతున్నారు అన్నదాన్ని మనము చాలా చాలా ఎంతైనా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి దేవునిపై నమ్మకం ఉంచినప్పుడు వారి యొక్క హృదయంలో అచంచలమైన సంకల్పాన్ని పొందుతుంది, స్థిరత్వాన్ని పొందుతుంది. ప్రభువు మన వైపున ఉన్నందుకు మనుషుల వ్యతిరేకతలకు భయపడాల్సిన అవసరము లేదు అని ఒక దృఢ సంకల్పం, దృఢ నిశ్చయము మన హృదయంలో కలుగుతుంది. నిజం కదా? దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు? యుద్ధము యెహోవాదే. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదని వాక్యములు మనం కూడా మన హృదయంతో చెప్పుకోవాలి.
మనుషులు వ్యతిరేకతలు, మనుషుల పగలు, ప్రతీకారాలు, శత్రుత్వాలు ఇవేవి కూడా దావీదు యొక్క నమ్మకత్వాన్ని, విశ్వాసాన్ని దొంగిలించలేకపోయాయి. దేవుడు తనకు తోడుగా ఉన్నాడన్న స్థిర విశ్వాసంతో, నమ్మకంతోనే ఆయన శత్రువుల యొక్క ఓటమిని ముందుగా ఊహించగలిగారు. ఒకరోజు మా థియాలజీ కాలేజీలో ఈ మౌనం గురించి మా సార్ క్లాస్ చెప్తూ చెప్తూ మధ్యలో ఏమన్నారంటే, ప్రకటన గ్రంథంలో పరలోక రాజ్యంలో అరగంట సేపు మౌనంగా ఉంటుంది కదా, దాన్ని ఉద్దేశిస్తూ మా సార్ అన్నారు, అక్కడ అందరూ పురుషులే అన్నారు. మాకు అర్థం కాలేదన్నమాట. వన్ మినిట్ సార్ ఇలా చూసి నవ్వారు. నవ్వి it's a cult అన్నారు. మాకందరికీ చాలా నవ్వొచ్చింది. అంటే మీరితో నిజంగా ఒకవేళ ఇలా చెప్తే అమ్మాయిలు నమ్మద్దు అని అన్నారు. అక్కడ ఎందుకు నవ్వొచ్చిందంటే, అంటే అమ్మాయిలు మాటలు ఎక్కువగా మాట్లాడతారు, అబ్బాయిలు తక్కువగా మాట్లాడతారు అన్న దాన్ని ఉద్దేశించి మా సార్ అలా అన్నారనమాట. మౌనంగా ఉండడంలో నిజంగా చాలా ధన్యత ఉందండి. మౌనంగా ఉండడం కష్టమైన పనే, అదేమి అంత అనుకున్నంత సులువు కాదు. అందుకే కదా ప్రభు అంటారు, ఐగుప్తీయుల చెర నుంచి విడిపించబడి వెళ్ళిపోతున్నప్పుడు ఎర్ర సముద్రం దగ్గర ఆగినప్పుడు ప్రభువు అంటున్నారు కదా ఇశ్రాయేలుతో, మీరు ఊరక నిలుచుండి చూడుడి, ఐగుప్తులను మరెన్నడూ చూడరని. మనము ఊరక నిలుచుండి చూడాలి మన జీవితంలో జరిగే కార్యములు, దేవుడు జరిగించే అద్భుతములు. అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. యెరికో గోడ కూల్చేటప్పుడు కూడా దేవుడు మౌనంగా ఉండమన్నాడు. ఎందుకంటే మనుషులు నోరు తెరిస్తే అవిశ్వాసపు మాటలేనండి. ప్రభువు జీవ మరణములు నాలుక వశమని సెలవిస్తున్నారు కదా, అయినప్పటికీ యోచించరు, అనవసరమైన మాటలు మాట్లాడుతూనే ఉంటారు. అందులోనూ అవిశ్వాసపు మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అందుకే మౌనంగా ఉండమని చెప్పారేమో ప్రభు. దావీదు గారు కూడా మౌనంగా ఉండి దేవుని స్తుతించు అంతే. ఒక నిశ్చలమైన స్థితి, ఒక కదలని ప్రశాంతమైన స్థితికి ఇది నిదర్శనంగా ఉంటుంది. కనుక మనం కూడా కొన్ని కొన్ని దేవునికి ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఇది ప్రభువా నా పరిస్థితి, ఇంత గందరగోళంగా ఉంది, దిక్కుతోచని స్థితిలో ఉన్నాను తండ్రి. ఆయనకు అన్నీ తెలుసు, కానీ మనం సరిగా చెప్పుకోవడానికి కూడా రాదు. ఒక్కోసారి ఇన్ని మాటలు మాట్లాడాము మనము, ఆయన దగ్గర సరిగా చెప్పుకోలేం పరిస్థితిని. అలాంటప్పుడు దేవుడికి తెలుసు అని మనం మౌనంగా కన్నీటితో ప్రభువా నా హృదయ స్థితిని ఎరిగినవాడు అని మౌనంగా మనం స్తుతించడం నేర్చుకోవాలి. అందులో ఉన్న ప్రశాంతతను మీరు కూడా అనుభవించండి. దేవుడు మీ జీవితంలో కూడా ఇది అనుమతించునుగాక.
ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, స్తుతి స్తుతి స్తోత్రము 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 నాయన. ఆకాశ మహాకాశములు పట్టజాలని వాడవయ్యా. నీ ప్రేమను నీ ఔన్నత్యాన్ని అర్థము చేసుకోలేని మట్టిమి నాయన. మా యొక్క ఆలోచనలు నీ యొక్క ఆలోచనలకు తండ్రి భూమికి ఆకాశము ఎంత ఉన్నతంగా ఉన్నదో అంతగా ఉన్నదయ్యా. కనుక తండ్రి నీ కార్యములు ప్రభువా మా జీవితాల్లో అనుమతించండి. మౌనముగా నిలుచుండి నీవిచ్చే రక్షణను చూచే భాగ్యమును దయచేయండి తండ్రి. ఈ యొక్క వాక్యమును అర్థం చేసుకుని ఎంతమంది అయితే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అటువంటి బిడ్డలందరినీ తండ్రి పేరు పేరున ఆశీర్వదించండి. మీ యొక్క వాక్కుతో వారిని బలపరచండి. వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నిశ్శబ్ద స్థితిలో బాధను చూస్తున్న వాడవు తండ్రి, వారి పెయిన్ ఎరిగిన వాడవు నాయన. దాన్ని తీసివేయండి. అది ఎలాంటి బలమైన కాడిగలదైనప్పటికీ విరగ్గొట్టబడును గాక. అయ్యా, నీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. నీవు సెలవిస్తే చాలు, సమస్తము జరిగిపోతుంది. ప్రతి బానిస సంఖ్యల నుంచి విడుదల పొందుదురు కాక. అనారోగ్యంలో నుంచి ఆరోగ్యమును, మరణంలో నుంచి జీవమును ప్రసాదించండి ప్రభువా. మూయబడిన గర్భమును తెరవండి, దరిద్రమును కొట్టివేయండి, సమృద్ధిని దయచేయండి. ఆశీర్వాదమును ప్రకటిస్తున్నాము తండ్రి. నీ కృపలో నీ దయలో ప్రతి ఒక్కరిని భద్రపరచండి. క్షేమమును సమృద్ధిని దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a good day. Don't forget to like, subscribe and share. Thank you all.